ఈరోజు మీకు చికెన్ కీమా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెన్ బిర్యానీలే తినుంటారు కదా, ఒకసారి అయితే ఈ కీమా రైస్ తయారు చేసుకొని చూడండి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకొక ప్యాన్లో వాటర్ యాడ్ చేశాను, సాల్ట్ యాడ్ చేశాను, హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసి రైస్ అయితే బాయిల్ చేసేసుకుంటున్నాను అనమాట. దానిలో ఫస్ట్ వాటర్ బాయిల్ చేసేసుకొని సోక్ చేసినటువంటి రైస్ యాడ్ చేసి ఒక 80% కుక్ అయ్యేంత వరకు అయితే రైస్ని కుక్ చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్లో అయితే జింజరు, గార్లిక్, టమాటోస్ యాడ్ చేసి అయితే గ్రైండ్ చేసి యాడ్ చేశాను. దీనిలో అయితే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, పసుపు యాడ్ చేసుకోండి, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంటే అది కూడా అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి. దీనిలో కొంచెము పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ పెరుగు అయితే యాడ్ చేస్తాను. పెరుగు అయితే మీరు కొంచెం సేపు బాగా బీట్ చేసుకొని తర్వాత యాడ్ చేయండి. హీట్గా ఉన్న మసాలాలో కనుక మనం పెరుగు యాడ్ చేస్తే విరిగిపోతుంది, అందుకని బాగా మిక్స్ చేసేయండి. అప్పుడైతే యాడ్ చేసుకోండి. నేనైతే చికెన్ కీమా కూడా ఓపెన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదైతే నేను శామ్స్ క్లబ్ నుంచి తీసుకొని వచ్చాను. ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే చూసాను అనమాట. అందుకని అయితే తీసుకొని వచ్చాను చికెన్ కీమాని. దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ హాఫ్ వరకు అయితే నేను ఇప్పుడు దీనిలో కీమా యాడ్ చేసేస్తున్నాను. చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది, మాకు ఎక్కువ అయిపోతుంది అని చెప్పి అయితే ఒక హాఫ్ యాడ్ చేస్తున్నాను. మిగతా హాఫ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ టైం అయితే యూజ్ చేసేసుకుంటాను. ఈ చికెన్ కీమాకైతే మసాలాలు మీరు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. నార్మల్ దమ్ బిర్యానీకి ఎంత యాడ్ చేసుకుంటారో దానికన్నా ఒక 2 స్పూన్స్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి మసాలాలు అయితే. మసాలాలు మొత్తము కీమాకైతే పట్టించేసి కొంచెం సేపు మూత పెట్టి కుక్ చేసుకోండి. తర్వాత అయితే దానిపైన రైస్ యాడ్ చేసేస్తున్నాను. ఒకేసారి మనం రైస్ కూడా దీనిలో వాటర్ రైస్ యాడ్ చేస్తే అంత మంచి టేస్ట్ ఉండదు. అందుకని నేను కీమా కింద వేసి పైన అయితే రైస్ యాడ్ చేసేస్తున్నాను. ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేస్తున్నాను అనమాట. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి. తర్వాత అయితే ఇంకో 10 మినిట్స్ వదిలేసి తర్వాత మిక్స్ చేసేసుకోండి. 10 మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. మీరు కావాలంటే మొత్తం ఒకసారైనా మిక్స్ చేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం కొంచెం వరకే ప్లేట్లో తీసి యాడ్ చేసేస్తున్నాను. చికెన్ కీమా రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. మీకు ఇంకా పక్కన రైతా కూడా ఏమీ అక్కర్లేదనమాట, అలాగే తినేయొచ్చు. నిమ్మకాయ ఇంకా ఆనియన్ సర్వ్ చేసుకొని తినేయండి.